హాయ్ అండి, welcome to నా చిన్ని లోకం. ఈరోజు అమెరికాలో నేనైతే ఒక Nursery కి వచ్చానండి. ఇంకా ఇక్కడ అయితే ఎదురుగా చూస్తే మంచిగా అంటే బయటనే అండి మంచి రకరకాల ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. ఇంకా కొన్ని స్ట్రాబెర్రీస్ అట్లాంటివి అయితే సాప్లింగ్స్ కనిపించాయి. ఇట్లా లోపలికి వస్తే ఎంత అందమైన పూలతో డెకరేషన్ బాగా చేశారో చూడండి. మనకి ఇక్కడ యూఎస్లో చూస్తే ఎక్కడ వెళ్ళినా అండి చాలా రకాల ఫ్లవర్ ప్లాంట్స్ అయితే అసలు రోడ్ల పైన కానివ్వండి ఎక్కడైనా సరే చాలా వెరైటీస్ అయితే మంచిగా కనిపిస్తాయి. ఇక ఇక్కడైతే ఉన్నాయి అన్నీ కూడా చాలా వరకు డెకరేషన్ ప్లాంట్స్ ఉన్నాయి లేదా ఆక్సిజన్ ప్లాంట్స్. దీంట్లో చూస్తే నాకైతే ఆల్మోస్ట్ చాలా వరకు అయితే మన దగ్గర ఉన్న వెరైటీస్ కూడా అంటే ఇండియాలో దొరికే వెరైటీస్ కూడా ఎక్కువగా కనిపించాయి. ఇక్కడ మళ్ళీ పాట్స్ కూడా అండి మంచి పింగాణివి ఎక్కువగా ఉన్నాయి. అంటే ఎక్కువగా అయితే వీళ్ళు ఇక్కడ పింగాణివి యూజ్ చేస్తారు, అందు గురించి అన్ని ఎక్కువ అవే వెరైటీస్ కనిపించినాయి. ఇంకా ఇవన్నీ కూడా హ్యాంగింగ్ పాట్స్లో కానీ ఇవన్నీ కూడా టోటల్ మన దగ్గర దొరికే వెరైటీ అని నాకైతే అనిపించింది. ఇక్కడ కూడా అంటే మనకు ఉంటుంది కదా టెర్రస్ గార్డెనింగ్ చేసే వాళ్ళమైతే ఎట్లా ఉన్నాయి చూడాలని ఉంటుంది కాబట్టి ఆల్రెడీ నేను అన్నీ కూడా అంటే పార్ట్స్లో కూడా చూస్తున్నానండి. లైట్ వెయిట్ ఉందా ఎట్లా ఏముంది అన్నట్టు కూడా అట్లా చెక్ చేసి చూసిన, అది కూడా మంచిగా అంటే లైట్ వెయిట్ కోకోపిట్ తోటే ఉంది. ఇలా చూడండి ఇక్కడైతే ఇవి కూడా మనకు చాలా వరకు ఈ ఫ్లవర్స్ అయితే ఎక్కువగా దొరుకుతాయి అన్ని కలర్స్లో మనకు. ఇంకా ఇక్కడ బంతిపూలు కూడా అండి, చాలా రకాల బంతిపూలు కూడా మనకు యూఎస్లో కనిపిస్తూనే ఉన్నాయి. ఇక్కడ ఈ ర్యాక్లో ఉన్న అన్నీ కూడా టోటల్ మన దగ్గర ఉన్న వెరైటీనే. ఇంకా ఇట్లా చూస్తే వీళ్ళైతే అపార్ట్మెంట్లో కానివ్వండి లేదా ఇండిపెండెంట్ హౌస్ అయినా సరే ఇట్లా చెక్కతోటి వా అట్లా వాటితోటి అయితే మంచిగా చాలా చక్కగా డెకరేషన్ చేసుకుంటారు. ఎందుకంటే ఇక్కడ నేను గమనించిన దాన్ని బట్టి అయితే ఫ్లవర్స్కి చాలా ఇంపార్టెంట్ ఇస్తారండి. ఇక ఇక్కడ కూడా చూడండి అన్నీ ఇట్లా చెక్కవే సన్నగా ఉన్నాయి. ఇంకా ఇవైతే మనకు పొడవాటివి మన దగ్గర కూడా ఉంటాయి పార్ట్స్ అట్లాంటివి ఉన్నాయి. ఇంకా ఇవైతేనేమో తాడుతో అల్లినట్టుగా ఉన్నాయి. ఇవి మంచిగా డిఫరెంట్గా అనిపించాయి నాకైతే. ఇక ఈ స్టోర్లో అయితే మనం గమనిస్తే అంటే నేను చూసినంత వరకు అయితే చాలా వరకు పెస్ట్ పెస్ట్ కిల్లర్స్ ఉన్నాయండి ఎక్కువగా కూడా, అంటే పెస్టిసైడ్స్ అండి. ఇక్కడ మరి వీళ్ళకి పెస్ట్ ఎక్కువగా ఉంటుందా ఏంది నాకైతే అర్థం కాలేదు. కాకపోతే ర్యాట్ కిల్లర్స్ అని ఇంకా చాలా రకాలైతే ఉన్నాయి, ముందు చూస్తాం కదా. అవే కాకుండా స్ప్రే బాటిల్స్ ఇవి కూడా ఎక్కువగా ఉన్నాయి.
స్ప్రేయర్లు అన్నీ అవి కూడా కొంచెం చిన్న సైజులో పెద్ద సైజులో అట్లా ఉన్నాయి. ఇక ఇవన్నీ చూస్తే కూడా అన్నీ పింగాణివే అండి. పార్ట్స్ అన్నీ చాలా రకాలుగా డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇంకా ఇక్కడ మనకు స్ప్రేయర్లోనే అంటే లిక్విడ్ కూడా అందులోనే ఉంది. ఇవి ఖాళీ బాటిల్స్ అయితే లేవు, లిక్విడ్ ఫిల్ చేసే ఉంది. ఇట్లా పెద్ద పెద్ద డబ్బాల్లో కూడా అండి చాలా వరకు అయితే వీళ్ళు ఇంకా ఎక్కువగా ఇంటి ముందట అంతా కూడా గ్రాస్ పెంచుతూ ఉంటారు కదా, వాటికి సంబంధించినవి కూడా. అంటే వీళ్ళు ఇక్కడ ఎవరు కూడా పని వాళ్ళు అట్లా ఎవరు దొరకరు కాబట్టి ఎవరి పని వాళ్ళే చేసుకోవాలి. ఎంత పెద్ద తోటైనా గ్రాస్ ఎక్కువ పెరిగినా కూడా కాబట్టి అందుకోసమని మిషన్లు కూడా పెద్దవే కనిపించినాయి నాకు ఇక్కడ కూడా. ఇంకా మన గార్డెన్కి సంబంధించిన టూల్స్ కానివ్వండి అట్లాంటివి కూడా ఉన్నాయి ఈ ఒక దగ్గర అయితే చూస్తే. ఇక్కడ చూడండి చాలా రకాల మన గార్డెన్ సంబంధించినవి ఉన్నాయి అన్నీ కూడా. ఇంకా కంపోస్ట్ కూడా అండి వీళ్ళ దగ్గర పెద్ద పెద్ద ప్యాకెట్లలో ఉంది కంపోస్ట్ అంతా కూడా. అంటే ఇట్లా వీళ్ళు డైరెక్ట్ తెచ్చేసుకొని చెక్కలు అట్లా బెడ్లలాగా అరేంజ్ చేసుకొని వాటిలలో ఇదంతా పోసేసి మొక్కలు నాటుకుంటారంట. ఇక్కడ చెప్పాను కదండి, కంపోస్ట్ మనకి ఎట్లా పెద్ద బ్యాగులో దొరుకుతుందో అట్లనే పెస్టిసైడ్స్ కూడా అండి చాలా రకాలుగా చిన్న వాటి నుంచి పెద్ద కవర్లో నుంచి డబ్బాల వరకు అయితే పెద్ద సైజుల్లో ఉన్నాయి. ఇంకా ఇక్కడ చూడండి ఇవన్నీ కూడా మన గార్డెన్కి సంబంధించినవి టూల్స్ అన్నీ కూడా. కాకపోతే నాకు ఇక్కడ అన్నీ ఎక్కువగా ఫ్లవర్ ప్లాంట్స్ అట్లాంటివే కనిపించినాయి. ఆక్సిజన్ ప్లాంట్స్ లేకపోతే డెకరేషన్వి ఇవే ఉన్నాయి కానీ వెజిటబుల్స్ ఎక్కువగా అట్లాంటివి ఏం కనిపించలేవు. లేకపోతే విత్తనాలు అట్లా సీడ్స్ ఏమన్నా ఉన్నాయా అని చూసినా అట్లా కూడా కనిపించలేవు. ఇంకా ఫ్రూట్ ప్లాంట్స్ కూడా ఇంకెక్కడైనా చూస్తాను వేరే ఏదైనా నర్సరీలో, అంటే ఇక్కడ కూడా ఏం ఫ్రూట్ ప్లాంట్స్ దొరుకుతాయి ఎట్లా ఉంటుంది అన్నది చూస్తాం కదా, అట్లా అయితే ఒకసారి చూస్తాను. ఇంకా ఇవి కూడా చూడండి అన్నీ కూడా మొత్తం టోటల్ ఫ్లవర్ ప్లాంట్స్ ఉన్నాయి. ఇంకా గార్డెనింగ్ ఇష్టం ఉన్న వాళ్ళైతే నా ఛానల్లో చూడండి, టెర్రస్ గార్డెన్ వీడియోస్ కూడా ఎక్కువగానే ఉంటాయి. ఇంకా వెళ్ళినాక కూడా అవే పెట్టడానికి ట్రై చేస్తాను. ఇక మనకి షో ప్లాంట్స్ కానివ్వండి ఇట్లాంటివన్నీ కూడా ఆక్సిజన్ ప్లాంట్స్ అన్నీ చాలా పెద్ద సైజుల్లోనే ఉన్నాయి. పెద్దవి మాత్రం ఇక్కడే ఉన్నాయి. టోటల్ మొత్తంగా చూస్తే మాత్రం పార్ట్స్లో అన్నీ చిన్నయే ఉన్నాయి. ఇప్పుడైతే సమ్మర్ కాబట్టి మరి వెజిటబుల్స్ ప్లాంట్స్ అట్లా ఏవైనా సాప్లింగ్స్ కానీ లేవని అనుకుంటున్నాను. ఇంకా నాకైతే ఈ ర్యాక్లో చూడండి మనకు బతుకమ్మ పువ్వు ఉంటుంది కదా, లేదంటే దీన్ని పట్టుకుచ్చు పువ్వులు అంటారు కదా, సేమ్ అయితే నాకు అట్లానే అనిపించింది. ఆకులు కానీ పువ్వులు కానీ చాలా మంచిగా అనిపించింది ఇది చూస్తే. ఇంకా గ్రాస్ కూడా టూ త్రీ కలర్స్లో ఉంటుంది అన్నాను కదా, ఇక్కడ ఈ ర్యాక్లోనే నాకు టూ త్రీ కలర్స్ అయితే కనిపించాయి. ఇక ఎన్నో రోజులకైతే ఇట్లా Nursery చూడడము, ఇన్ని రకాల ఫ్లవర్స్ని చూస్తే నాకైతే హ్యాపీగా అనిపించింది. ఇక ఒకసారి నేను నా టెర్రస్ గార్డెన్లో తిరుగుతున్నట్టుగా ఫీలింగ్ అయితే వచ్చిందండి. Thank you for watching.